నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటే మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది లైక్ మాత్రమే. అయితే ఎవరైతే టెట్కు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో, డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో, తప్పకుండా మనకు జనరల్ ఇంగ్లీష్ అనేటువంటిది చాలా కీలకం. కాబట్టి జనరల్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి గ్రామర్ అన్నీ కూడా ప్రతిరోజు కూడా <clears throat> 2 నుంచి 3 వీడియోస్ అనేటువంటిది మన ఛానల్లో అప్లోడ్ చేయడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఎస్పెషల్గా తెలుగు మీడియం వాళ్ళ కోసము, అదేవిధంగా ప్రీవియస్ పేపర్లు కూడా అందించడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా వాటి అన్నింటినీ మీరు ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎందుకంటే అందరి యొక్క ఆశ ఏంటంటే మెగా డిఎస్సి. కాబట్టి మెగా డిఎస్సి కావాలి అనేటువంటిది తప్పకుండా మన ఆశయం అనేటువంటి నెరవేరాలంటే తప్పకుండా ఇప్పటి నుంచే ప్రిపరేషన్లోనే ఉండాలి. సో ఏది ఏమైనా ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే మెయిన్గా పాలిటెక్నిక్ లెక్చరర్ పోస్టులకు అభ్యర్థుల ఎంపిక. పాలిటెక్నిక్ లెక్చరర్ పోస్టులు ఎంపికైన అభ్యర్థుల జాబితాను పబ్లిక్ సర్వీస్ కమిషన్ విడుదల చేసింది. ఈ రకంగా వెబ్సైట్లో అందుబాటులో ఉంచినట్లు వెల్లడించారు. పాలిటెక్నిక్ కాలేజీల్లోని ఈసీఈ, అదేవిధంగా printing technology, biology, architecture, chemistry, physics వంటి విభాగాల్లో లెక్చరర్ పోస్టుల నోటిఫికేషన్ జారీ చేసిన విషయం మనందరికీ తెలిసింది. కాబట్టి వాటికి సంబంధించినటువంటి అభ్యర్థుల ఎంపిక అనేటువంటిది చేయడం అనేటువంటి జరిగింది. అయితే యూజీసీ అదేవిధంగా బీసీఐ గైడ్ లైన్స్ ప్రకారమే లా అడ్మిషన్లు రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు ఉత్తర్వులు జారీ చేయడం అనేటువంటి జరిగింది. ఇంకా మెయిన్ మనం చూసినట్లయితే ఒక అప్డేట్ అయితే వచ్చింది. 10th పరీక్షల్లో గ్రేడింగ్కు స్వస్తి, పరీక్షలు పూర్తిగా 100 మార్కులకు, ఇంటర్నల్ తొలగింపు ఉత్తర్వులు జారీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం. ఏంటంటే ఇప్పుడు థియరీ ఎగ్జామ్కు కామన్గా 80 మార్కులు ఉంటుండే, అదేవిధంగా మనకు దానికి సంబంధించినటువంటి మిగతా 20 మార్క్స్ అనేటువంటిది ఇంటర్నల్ ఉంటుండే, మొత్తం కలిపితే 100 మార్కులకు ఉంటుండే. దీనికి మళ్ళీ గ్రేడింగ్ అనేటువంటిది ఇస్తుండే, అంటే జీపీఏ అంటాం మనము, జీపీఏ ఉంటుండే. అయితే దీనికి ఇప్పుడు బుర్రా వెంకటేశం గారు దీనికి సంబంధించినటువంటి మెమోను విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం గారు గురువారం జారీ చేశారు. ఇప్పటికే 10వ తరగతిలో వార్షిక పరీక్షలు 80 మార్కులు, ఫైనల్ పరీక్షలను ఇంటర్నల్ మార్కులు 20 మార్కులు విధానం కొనసాగుతూ ఉండేది. సీసీ విధానంలో భాగంగా ఈ విధానాన్ని ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత 2014-15 విద్యా సంవత్సరం నుంచి రాష్ట్రంలో అమలులోకి వచ్చింది. ఇందులో 80 మార్కులు రాత పరీక్షకు, 20 మార్కులు విద్యార్థులకు నిర్వహించేటువంటి ఫార్మేటివ్ అసెస్మెంట్ టెస్టులు తీసుకొని ఇవన్నీ కూడా మనకు 80 మార్కులకు 20 మార్కులు 100 మార్కులకు కలిపేవాళ్ళు. బట్ దీనికి తీయడం అనేటువంటి జరిగింది. సో ఏది ఏమైనా 10th పరీక్షలో గ్రేడింగ్కు స్వస్తి అనేటువంటిది పలకడం అనేటువంటి జరిగింది. సో ఈ రకంగా ఈరోజు వచ్చినటువంటి న్యూస్ అండి. కాబట్టి ఎప్పటికప్పుడైతే మీకు అందిస్తూ ఉంటాను. టైం వేస్ట్ కాకుండా క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ కోసము తప్పకుండా మన యొక్క ఛానల్ని మీరు లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు చెప్తున్నానంటే ప్రతిరోజు కూడా టెట్ మరియు డిఎస్సికి సంబంధించింది ప్రతిరోజు కూడా మీకు ఎలాంటి అప్డేట్స్ ఉన్నా తప్పకుండా అందించడానికి ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా జనరల్ ఇంగ్లీషు, అదేవిధంగా టెక్స్చువల్ ఇంగ్లీష్ అనేటువంటిది ప్రతిరోజు 2 నుంచి 3 వీడియోస్ ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. సో ఏది ఏమైనా తప్పకుండా నా ఆశయం ఏంటంటే తప్పకుండా మీ ప్రిపరేషన్లో భాగంగా కనీసం మన వీడియోస్ అనేటువంటిది కొద్దిగా మీకు మేలు కలిగేటట్టుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, టెక్స్ట్ బుక్ గ్రామర్ అయితే వొకాబులరీ కావచ్చు, గ్రామర్ కావచ్చు, కన్వెన్షన్ ఆఫ్ రైటింగ్ కావచ్చు, ఎడిటింగ్ కావచ్చు, ఇవన్నీ కూడా మీకు ఫ్రీగా అందించడం జరుగుతుంది. కాబట్టి వాటిని వినియోగించుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. Anyhow, thanks for watching. All the best. Bye.